హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు సఖీలో ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ లో న్యూ బ్రాంచ్ ఈ మధ్య స్టార్ట్ చేశారు.
ఏఎస్ నగర్ అనగానే లొకేషన్ గురించి కొంతమంది డౌట్ ఉంటుందండి. ఇది Radhika to Saket road, Gandhinagar bus stop అని టైప్ చేసిన సఖీ అతిపెద్ద స్టోర్, 4 ఫ్లోర్ స్టోర్ కనిపిస్తూ ఉంటుంది.
రీచ్ అయిపోవచ్చు. ఒకసారి స్టోర్ చూపిస్తూ మాట్లాడుతాను.
కానీ ఓపెనింగ్ రోజు రాకపోయినా ఈ రోజు మనకి మార్నింగ్ 10:30 కల్లా వచ్చేసారు.
సో ఈ మధ్య అమ్మా పని చేశారుగా.
ఫస్ట్ ఫ్లోర్ లో కలెక్షన్ గురించి చెప్పే ముందు మేడం, సఖీ ఎప్పుడు చెప్తుంటాం, ప్యూర్ అయితే ప్యూర్, సెమీ అయితే సెమీ చెప్తుంటాం కదండి. దానికి తగ్గట్టే
కలెక్షన్ చూద్దామండి. ఒకసారి ఫ్లోర్ చూసి స్టార్ట్ చేద్దామంటారా?
అంటే ఫ్లోర్ ఈ ఫ్లోర్ అంతా కూడా పట్టు చీరలు అనమాట.
ఈ ఫ్లోర్ అంతా మనకి పట్టు చీరలేనా? ఇది ఫస్ట్ ఫ్లోర్.
ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి పట్టు 3000 అబౌవ్ ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి అన్నమాట.
ఆహాహా, ఓకే.
బనారస్ ఉంటుంది.
నైస్. బనారస్ ప్యూరా అన్ని?
అవునండి, ఓన్లీ ప్యూర్ సెక్షన్ ఈ ఫ్లోర్ అన్నమాట. Sakhi the house of Kanchi పేరులో ఉన్నప్పుడు మరి స్టోర్ లో లేకపోతే రా.
పేరులోనే ఉంది కదా.
బోర్డర్ లో వచ్చేసరికి మనకి ఇలా జకాట్ వీవింగ్ స్టైల్లో బోర్డర్ వస్తుందండి. జరీ బై జరీలోనే. ఈ స్టోర్ టూర్ లో మీరు లోపల కంటే కూడా మీరు బయట ఉండండి, మనం కలెక్షన్ చూపిద్దాం.
అదే అదే, ఎందుకంటే ఎంత బాగున్నాయి అసలు డిజైన్స్ కానీ ఇవి.
సఖీలో బ్రైడల్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు స్టోర్ ఒకసారి విజిట్ అవ్వండి. బై చేయమని చెప్పట్లా, స్టోర్ విజిట్ అయితే మీరు కొనే చీర హ్యాండ్లూమా పవర్లూమా వేరియేషన్ తెలుస్తుంది. ఎందుకంటే
త్వరలోనే మగ్గాలు కూడా రాబోతున్నాయంట.
ఇదే ఏఎస్ రావు నగర్ లో ఎలా అంటే ఇంకా అసలు ప్యూర్ ఇంకేముందని చెప్పి అంటున్నారు. హ్యాండ్లూమా పవర్లూమా చెప్పట్లా,
అదే అదే
వేరియేషన్ కూడా తెలిసే స్టైల్లో.
కలర్ అయితే షేడ్ చూసారండి ఎంత బాగుందో.
నెక్స్ట్ వచ్చేసరికి అండి గోల్డ్ జరీ బై జరీలోనే ఇప్పుడు రాధిక నీతా అంబానీ గారు
మొన్న వెడ్డింగ్ లో
మొత్తం గోల్డ్ కట్టారు కదండి. మీకు ఆ కాన్సెప్ట్ కావాలన్నా కూడా చాలా ఉన్నాయి అనమాట.
మార్కెట్ అంతా అదే ట్రెండ్ అయిపోతుంది. నీతా అంబానీ గారి చీర.
ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అనమాట.
ఇలా కంచిపట్టులోనే మనకి ఇలా డిజైనర్ కాన్సెప్ట్ ఉంటాయి అనమాట.
ఓకే.
ఇలా దోరియా కాన్సెప్ట్ ఉంటుంది.
చాలా చాలా బాగుంది. ఇంకా చాలా యూనిక్.
యూనిక్ గా ఉంటుంది, రెగ్యులర్ గా కాకుండా.
ఒక్కసారి చూద్దాం. ఎంత బాగుందో అండి ఈ చీర, కొత్తగా ఉంది, లైట్ వెయిట్, సూపర్ ఉంది. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది? అంటే మనం జస్ట్ collection.
20 madam, 19,995.
Okay, 19,995.
20. చూసామంటే లెవెండర్లో బ్రొకెట్ వస్తుంది అనమాట. ఇందులో మన దగ్గర స్టార్టింగ్ 9,995 దగ్గర నుంచి ఉందండి. ఇది వచ్చేసరికి 16,995. 8,000 ఉన్నాయి కదా ఇష్యూలు అందుకు. అంటే ప్రెసెంట్ ఇలా లేటెస్ట్ అప్డేట్ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే సఖీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం కదండి.
ఖచ్చితంగా అది ఫ్యాన్సీ అయినా పట్టు అయితే ఇంకా మరి చెప్పక్కర్లేదు.
తీసుకోండి. ఇలా చిన్న బార్డర్ కావాలి, చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి సఖీలో చిన్న బార్డర్లు ఫెస్టివ్ సీజన్ అని చెప్పొచ్చు అనమాట.
ఆహా,
అంత మంచి కలెక్షన్ ఉన్నాయి.
బాగుంది కనకాంబరం రంగులో.
మనం సపరేట్ గా ఒక్కొక్క ఐటమ్ వీడియో చేద్దాం మేడం.
చేద్దాం, ఎందుకంటే
ఇదేంటంటే స్టోర్ టూర్ లాగా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి చేద్దాము.
ఓకే.
ఇలా మనకి ఫ్యాన్సీ బ్రొకెట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇలా ఫ్యాన్సీ బ్రొకెట్స్ అనమాట. ఇలా అండి కాంబినేషన్ చాలా బాగుంది. జనరల్గా జరీ బై జరీ అంటే మనం 12,000 13,000 చూసాం కదండి. ఇప్పుడు జస్ట్ 7,995 సఖీ ప్రైస్.
ఇదా? ఇది ఈ చీర 7,995.
అవునండి. ఏ ప్రైస్? Same price.
నిజమేనా?
చూసుకోండి, సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవండి, ఒకే ప్రైస్.
అయ్యో, 7,995 అంట.
అంటే కస్టమర్లు ఇప్పుడు ఎలా ఉన్నారండి, 20,000 చెప్పి 60% ఆఫ్ మీకే అంటే అలా చూసినా కూడా 9,000 అవుతుంది.
అదే
ఇప్పుడు గోల్డ్ ట్రెండ్ కదా, ఎంత ఉండొచ్చు అంటారు?
15
Same price.
Same price లోనేనా ఇది కూడా?
పవర్ లూమ్ క్లారిటీ చెప్పించేస్తున్నాం మనం.
ఓకే ఓకే.
100% pure to pure power loom వస్తుంది.
ఆహాహాహా.
హ్యాండ్లూమ్ కి పవర్ లూమ్ కి వేరియేషన్ చెప్పి ఇద్దామండి.
అయితే మీరు ఇందాక అది అంటే తెలుస్తుందిలేండి, అంత దూరం నుంచి అయినా ఏంటి అని తెలుస్తుంది.
ఇప్పుడు మేడం గారు తీసుకున్నారు హ్యాండ్లూమ్, కలర్ మ్యాచ్, అది
కాకపోతే ఇప్పుడు ఈ బడ్జెట్ లో కొనాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ కదా.
the best ఆప్షన్ అనమాట. జనరల్ గా సెమీకి వెళ్ళే బదులు 8,000లో
మరి
ఇంక ఇలా మన మోనోపల్లి ప్యూర్ లో ఇలా లైట్ వెయిట్ లో డిజైనర్ బార్డర్స్.
లైట్ వెయిట్. ఈ చీర బార్డర్ లెస్ ఇది చూపించరా ఒకసారి? బాగుంది, అది బాగుంది. కంప్లీట్ బార్డర్ లెస్, మళ్ళీ డైమండ్ బూటా ఇచ్చారు.
అది
ఏ రేంజ్ లో ఉండొచ్చు చూద్దాం. ఇక్కడే ప్రైస్ 12,995.
సేమ్ ప్రైస్ లో బోర్డర్ మనకి స్కర్ట్ బోర్డర్ వచ్చి బుట్టా కాన్సెప్ట్ లో వైన్ లో ఎక్సలెంట్ కాంబినేషన్స్ అన్నమాట.
వైన్ కలర్ అసలు సేమ్ ప్రైస్ లోనే ఇది కూడా.
నెక్స్ట్ చూసామంటే orange with sea green combination.
అయితే మనకి ఏ స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి మనకి ఇక్కడ పట్టులో?
ఇక్కడ పట్టులో వచ్చేసరికి స్టార్టింగ్ మనకి సెమీలో వచ్చేసరికి 1500 అండి.
ఆహాహా.
ప్యూర్ లో కావాలి అనుకుంటే 5000 స్టార్టింగ్.
ఓకే. ఇలా లైట్ వెయిట్ లో అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ప్యూర్ లో చూస్తున్నాం.
నెక్స్ట్ చూసామంటే ఇలా
సెల్ఫ్ లోనే యాంటిక్ జరీ.
చూడండి,
ఇవి ఒకప్పుడు వచ్చిన డిజైన్స్ కదా.
ప్యూర్ లో భానుమతిగా చెక్స్ అంటారు అనమాట.
అయితే బార్డర్ మళ్ళీ కొత్తగా ఉంది.
6995 మన ప్రైస్.
6995.
Pure to pure, two side equal border.
ఇలా చూడండి చీర ఇట్లా ఉంది.
అసలు పట్లంగాకైనా వెళ్ళిపోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది.
బాగుంటది.
మన కోడ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు close. At the same time blouse కూడా చూసామంటే కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్
చూడండి,
ఇట్లా గ్యాప్ బార్డర్ తో.
చిన్న బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి సఖీ ఏఎస్ నగర్లో
ఇవి చాలా అడుగుతారు ఇవి. ఇది చూడండి ఎంత చిన్న బార్డర్. సో ప్రైస్ కూడా చూద్దాం.
ఏదో ఒకటి రెండు చూపించకుండా
9000 అండి ప్యూర్ లో ఇది.
చూడండి, సరే చూడండి.
ఇంకా ఉన్నాయి.
ఇవేంటంటే పవర్లూమ్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర ఈ వెరైటీ ఉండవండి. ఓన్లీ హ్యాండ్లూమ్స్ ఎవరైతే ఉంటుందో హ్యాండ్లూమ్ సెక్షన్ వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి అనమాట.
ఇవి ఉంటాయి ప్యూర్ పట్టులో.
అది ఇలా మనకి సాఫ్ట్ లో 2500 దగ్గర నుంచి వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి 3995, 3295 ఒక్కొక్కటి ఒక ప్రైస్ లో ఉంటాయి. 3295
3295 అంట. లైట్ వెయిట్ లో బాగుంది.
అవునండి,
చాలా బాగుంది. అసలు ఈ మిడిల్ లో బూటా కూడా
3295 యూనిక్ గా.
ఏ
మీరు స్టాండింగ్ పొజిషన్ చెప్పొచ్చు అనమాట. సఖీ ఎలా గ్రో అవుతుందో లీఫ్ కూడా అలా గ్రో అవుతుందని అర్థం.
డిఫరెంట్ కదా. ఇందులో నుంచి లీఫ్ ఇచ్చారు మళ్ళీ.
అది
3295
ఈ లీవ్స్ కూడా చూసారంటే 10 వస్తుంది.
గ్రో అవుతుంది. అదే చిన్న మొక్కలా ఉండి వృక్షంలా ఎదుగుతుంది కదా.
అంటే ఇప్పటి వరకు 9 స్టోర్స్ కదండి, 10 విజయవాడ వస్తుంది కదా, అందుకని 10 లీఫ్ వస్తుంది అనమాట.
లైక్ త్వరలో విజయవాడలో వస్తుందంట. ఇప్పుడు మనది ఇది ఎన్నో బ్రాంచ్ అండి? ఎస్ రావు నగర్ లో 9th branch.
9th అండి.
9 ఎన్ని ఇయర్స్ లో?
అంటే సఖీ ఫర్మ్ స్టార్ట్ అయ్యి 10 years అవుతుందండి.
ఓకే,
సఖీ శారీస్లోకి వచ్చి 2 years అవుతుంది.
2 years లో.
ఇది సేమ్ ప్రైస్ అయినా?
సేమ్.
3295.
ఇలా చూసామంటే
బ్రోకేడ్స్ లోనా?
Border jacquard border, brocade middle అంతా కూడా 3K design.
Okay.
Price ఎంత అనుకుంటున్నారు?
<laughs> అంతేనా?
2495.
2495 అంట.
దీనికంటూ ఒక స్పెషల్ వీడియో చేయాలి ఒకరోజు.
అవునండి, ఎందుకంటే డీటెయిల్ వీడియో చేస్తే బాగా అర్థమవుతుంది.
అవునండి.
ఇది కూడా 2495. ఎంత బాగుంది చూడండి, ఎల్లో అండ్ గ్రీన్. అవును, ఇంతకీ మర్చిపోయాను, ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు కదా?
ఎప్పుడైనా సరే ఆల్వేస్ నచ్చకపోతే ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది.
అది.
జనరల్ గా ఒకసారి శారీ తీసుకున్న తర్వాత క్వాలిటీ నచ్చకపోయినా ఏదైనా కానీ సచ్చినట్టు తీసుకోవాల్సి వస్తుంది అనమాట బయట.
<laughs> అంతే.
మన షాప్ లో ఏంటంటే ఎక్స్చేంజ్ ఉంది.
ఎక్స్చేంజ్ కూడా, నచ్చకపోతే ఎక్స్చేంజ్ కూడా చేస్తారు.
ఇప్పుడు ఇందులో ఏంటంటే 2795లో గద్వాల్ పట్టు.
ఎంత బాగుంది క్వాలిటీ.
ఇందులో రెండు మూడు రేట్లు నడుస్తూ ఉంటుందండి.
అవును, మార్కెట్ లో.
1900 ఉంటుంది, 2100 ఉంటుంది. 2795 చూడొచ్చండి. ఇందులో రేషం యార్ను, తానా యార్న్ అని మూడు యార్న్లు ఉంటాయి అనమాట.
ఆహా, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది.
ప్రైస్ మారుతుంటుంది. శారీ కట్టుకుంటే కలరు ఒంటికి అంటుకోదు, కలరు బకెట్లో దిగదు. చీర కలర్ చీరకే ఉంటుంది అనమాట.
చీరకే ఉంటుంది.
అది
సేమ్ ఇందులో లావెండర్ ఉంది, ఒకసారి తీరా. అక్కడ ఎల్లో కూడా బాగుంది. ఇంకా ఇక్కడ
నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ డిజైనర్స్ అండి.
అవి కూడా ఒక 1 or 2 చూపిస్తే.
ఇవన్నీ ఎక్స్క్లూజివ్ బెనారస్. బెనారస్ లో కూడా ఏక్తారా డిజైన్స్, టిష్యూలు
ఇది ఆ వర్క్ ఏంటండి?
చూడండి. 5495.
495. అసలు కలర్ అయితే చాలా యూనిక్ ఉంది. వర్క్ టిష్యూ బాగుంది, చాలా బాగుందండి ఇది క్లాత్.
ఇలా టిష్యూలో బోర్డర్స్, ఇలా ఖాదీ జార్జెట్,
ప్యూర్ లో మళ్ళీ ఇది ఇప్పి చూద్దాం ఇంకా.
ఇలా
ఏంటి?
light weight raw mango.
Raw mango pure లో కదా?
అవునండి, ఇవన్నీ ప్యూర్లు. ఈ సెక్షన్ అంతా కూడా ఓన్లీ ప్యూర్లే ఉంటాయి అనమాట.
ఓన్లీ ప్యూర్. ఇవన్నీ డిజైన్స్ ఇట్లా.
నెక్స్ట్ ఇప్పటి వరకు మనం ఏంటంటే ప్లెయిన్ చూస్తున్నాం కదండి, అలా కాకుండా ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట. బట్ ఎంబ్రాయిడరీ వచ్చి కూడా 6495.
ఏంటిది ఇప్పుడు?
ప్యూర్ పట్టు అండి.
ప్యూర్ పట్టులో.
మనం ప్యూర్ పట్టులో సింగిల్ వర్క్ ప్లెయిన్ చూస్తున్నాం కదా.
ఆహా, ప్లెయిన్ అట్లా అన్నారా మీరు? అంతే, ఇందాక రామ్యాంగో చూసాం కదా, దాంట్లోనేమో అనుకున్నా.
ఓకే,
ప్యూర్ పట్టులో 6495.
అవునండి,
చాలా బాగుంది ఇది. ఆ మధ్యలో ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ తో చిన్న చిన్న చిలకలు పిట్టలు ఇచ్చారు. సూపర్ ఉంది కలర్స్.
పిట్టలే కాదండి, పూలు కూడా ఉన్నాయి ఇలాగా. ఎవరికి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్
ఇది కొత్తగా కదండి, బార్డర్ లో Embroidery work.
అప్డేట్ అండి.
అసలు ప్రైస్ కూడా బెస్ట్ ఉంది మళ్ళీ.
6495. మంచి కలర్ చార్ట్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటది కదా ఇంకా ఎక్కడికైనా Free shipping.
All over India.
అంతేకాకుండా మనకి అయితే ఇప్పుడైతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళకైతే చాలా best.
Sakhi AS Nagar, Radhika to Saket road అండి. Gandhinagar bus stop, Bhavani Nagar arch పక్కనే ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్కే ఉంటుంది, 4 ఫ్లోర్స్ ఉంటుంది. చూసామంటే ప్యూర్ హ్యాండ్లూమ్ దుపేనా అండి. సఖీ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. జనరల్ గా 13 to 14 నడుస్తుంది.
కాంట్రాస్ట్ blouse
ఇప్పుడు మన ప్రైస్ వచ్చేసరికి 9695.
9695 pure dupion పట్టు.
ప్యూర్ దుపేనా పట్టు. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. వీటితో పాటు ఇలా టస్సర్స్ కావాలన్నా, పష్మినా కావాలన్నా, హ్యాండ్లూమ్ దుపియానా కావాలన్నా, ఇలా టస్సర్ ప్రింట్స్. ఈ టస్సర్ ప్రింట్స్ కూడా క్రేజీ అంటే క్రేజీ కలెక్షన్స్ అండి. జనరల్గా ఒకటి రెండు కాదు, స్టోర్లో మీకు 150 శారీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇలా చూసామంటే టస్సర్లో ప్రింట్స్ వస్తుంది, బట్ not pen Kalamkari అండి.
ప్రింట్స్ టస్సర్ లో అది కూడా అసలు పైన వైపు బాందిని లాగా కింద వైపు అంతా కలంకారీ ఇచ్చారు.
అవునండి,
6395. బాగుంది ఇది కూడా ఫుల్ కలంకారీ ఇది.
అవునండి.
లైట్ వెయిట్ లో.
నెక్స్ట్ చూసామంటే
సో జస్ట్ శాంపుల్ కే చూపిస్తున్నాము ఇప్పుడైతే, ఇంకా డీటెయిల్ వీడియో మళ్ళీ చేద్దాం.
మీకు ఎందులో చూసిన ప్రతి దాంట్లో కలర్స్ చాయిస్ ఉంటుంది. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని సెండ్ చేయడం జరుగుతుంది.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
నెక్స్ట్ ఇది ఏంటంటే ప్యూర్ ఇటాలియన్ క్రేప్ అండి. ఇటాలియన్ క్రేప్ కి అసలు మంచి క్రేజీ ఫ్యాన్స్ ఉంటారు అనమాట.
కానీ ఈ మధ్య అయితే అంటే సఖీలో కూకట్పల్లిలో చూపించాం, మళ్ళీ ఇక్కడ ఇలా చూడండి.
బ్లౌజ్ ఇలా ఇవి లిమిటెడ్ కలెక్షన్ ఉంటాయండి. వీడియో రిలీజ్ అయిన 1 or 2 days లో సేల్ అవుతాయి. వీడియో ఎప్పుడో చూసి మళ్ళీ స్టోర్కి వచ్చిన తర్వాత ఏ ఐటమ్ లేదని కామెంట్ చేయొద్దు దయచేసి. ఇటాలియన్ క్రేప్ వరకు ఫుల్ డిమాండ్ ఉందన్నమాట.
అని
ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ. నెక్స్ట్ ఇలా చూసామంటే మహేశ్వరి చందేరి అండి.
మహేశ్వరి చందేరి అండ్ ఇవి బాందినీలు. డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇలా 4295లో ఇలా డిజైనర్ శారీస్
అవునా, బ్లౌజ్ చాలా బాగుంది. ఒక్క బ్లౌజే కొనాలి. ఇది 4295.
295.
చూద్దాం. ఇది చీర, దీనికి మ్యాచింగ్ ఇది బ్లౌజ్.
అది
ఇలా చాలానే ఉన్నట్టున్నాయి ఇటువైపు సెక్షన్ లో అంతా.
ఫుల్ అండ్ ఫుల్ కలెక్షన్ అండి.
అండ్ ఇప్పుడు నచ్చినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
బ్లౌజ్ కూడా చూసారంటే
ఓఫో, ఏముందండి అది బ్లౌజ్.
క్రియేటివ్ బ్లౌజ్ అనమాట.
బ్యాక్ సైడ్ ఇట్లాగా బటన్స్. ఇది ఈ చీర పైకా ఇప్పుడు చూపించింది దీనిది మ్యాచ్.
అవునండి. ఇది చూసారా?
4000 ఇది, 4000 రూపీస్.
ఇది ఎంబ్రాయిడరీ చేస్తేనే తీసుకుంటారు జనరల్ గా. మీకు అసలు రెడీమేడ్ బ్లౌజ్ ఒక వీడియో చేయొచ్చండి.
ఏముంది ఈ చీర? ఇది ఫుల్ ఒకటి సెపరేట్ వీడియో చేద్దాం, ఎందుకంటే డీటెయిల్ గా అర్థం కావాలి కదా
3000 దగ్గర నుంచి ఉన్నాయి అనమాట మన దగ్గర ఎంబ్రాయిడరీలో. అది
ఏ ప్రైస్ ఏంటి అని మనకి ఇంకా క్లియర్ గా తెలుస్తుంది. అలా అయితే కనపడట్లేదు కూడా. ఇది కూడా 4000 అండి, ఎల్లో చీర. ఓ ఫేవరెట్, నేను తీసుకున్న చీరలు, నేను తీసుకున్న చీర కలర్ ఇందులో లేదు.
మీరు తీసుకున్న
ఈ డిజైన్స్ మీరు అక్కడ చూపించలేదు, ఇవన్నీ
బనారస్లోనే కొత్త షాప్ కదండి, కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాను.
ఉండాలి కదా. 3695
అవునండి.
అంతే. అక్కడ కూడా అంతే, ఇట్లా ఉంటే ఎక్కడైనా అంతే.
ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా సఖీ బోర్డు ఎక్కడ. ఇప్పుడు సఖీలో కూడా అండి రెండు నేమ్స్ ఉంటాయి అనమాట. Sakhi the house of Kanchi మన నేమ్.
అవును,
మధ్య ఏదో సఖీ బొటిక్, సఖీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ నేమ్ తో ఉన్నాయంట, ఆన్లైన్ పేజ్ ఉంటుందంట.
వేరే వేరే సఖీ కలెక్షన్స్ అట్లా.
అవన్నీ మనకి కాదండి. Only Sakhi the house of Kanchi weaves ఉన్నదే మనది.
3695 అండి ఇవన్నీ.
ఆ పేజ్ వరకు ఏ ఎంక్వైరీ వచ్చినా మేము రెస్పాన్సిబిలిటీ అండి. సఖీ పేరుతో చాలా మంది
అయితే మనకి ఇప్పుడు ఇది ఒకసారి చూపించారా? ఆన్లైన్ నెంబర్ సేమ్ ఉంటుంది కదండి, సో అదే ఎవరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు.
సేమ్ అండి. 8866886623 number గురించి కనుక వస్తే అది Sakhi the house of Kanchi weaves. మనకి బ్రాంచెస్ ఎన్నున్నా ఒకే నెంబర్ మెయింటైన్ చేస్తాం.
ఒకే నెంబర్ ఆన్లైన్ కి, ఇంకా దానివల్ల కన్ఫ్యూజ్ అవ్వక్కర్లే.
టోల్ ఫ్రీ నెంబర్ ఒకటే నెంబర్ అండి ఆన్లైన్. అది
మీరు జస్ట్ ఆన్లైన్ నెంబర్ కి కాంటాక్ట్ అవుతే చాలు.
అసలు ఇలా టిష్యూ బేస్ లో కూడా డిజైన్ కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనమాట.
ఇది ఈ గ్రీన్ the ఒకసారి ప్రైస్ చెప్తాను. 3395 రూపీస్ అండి. యూనిక్ ఉంది, ఇదంతా పర్ల్ వర్క్ అట్లా.
ఇచ్చుండు షిమ్మర్ జార్జెట్,
టిష్యూలో ఉన్నాయి, షిమ్మర్ జార్జెట్,
ఇలా షిమ్మర్ జార్జెట్స్ అనమాట.
లైట్ వెయిట్ కూడా 36 షిమ్మర్ జార్జెట్ లో 3600.
ఈ షిమ్మర్ జార్జెట్ లో కూడా ఇలా
ఈసారి డిజైనర్స్ అంటే ఫెస్టివల్ కి బాగుంటాయి ఇట్లాంటివన్నీ, వచ్చేవన్నీ అట్లా ఫెస్టివల్సే కాబట్టి పార్టీ వేర్.
అవునండి.
ఇవి కూడా work designer saris different different ఉన్నాయి. చూడండి, లావెండర్ చాలా డిఫరెంట్ ఉంది, బాగుంది ఇది చీర. కోరా పైన వర్క్ అంతా ఇచ్చారు. 6895.
ఇలా చందేరిలో కూడా
చందేరి ప్యూరా? ఓకే.
ప్యూర్ అండి. 8795 టిష్యూ బేస్ లో వస్తుంది అనమాట. బెనారస్ టిష్యూ బేస్ ఇది.
టిష్యూ బేస్ ఇది ప్యూర్.
అవునండి,
ఇవి కూడా ఇప్పుడు తీసినవన్నీ ప్యూర్ లోనే.
ఓన్లీ ప్యూర్లు ఇవి. 8195.
చూడండి, 6195లో నీమ్ జరీ వచ్చి ఇలా వస్తుంది అనమాట.
ఓకే. 6195.
195.
ఇది చిన్న అంచుతో బాగుంది కదా.
ఇలా మోస్ట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
8795 ఇది.
కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం.
అండ్ బెనారస్
స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు అనమాట. లేదు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా.
ఇది కూడా. సో చెప్తారండి మీకు ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ, స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.
పట్టులో ఒక వెరైటీ చూపిస్తాం మేడం మీకు.
ఓకే, ఆల్రెడీ ఆన్లైన్ కూడా బుకింగ్స్ వెళ్తూనే ఉన్నట్టున్నాయి, పార్సిల్స్ ప్యాకింగ్ అవుతున్నాయి.
కలర్ చాయిస్ కూడా చూసారంటే
ఇవి గద్వాల్లో కదా, ఇందాక కలర్స్ కొన్నే చూపించారు.
గద్వాల్లో
2795.
మీకు ఫోల్డ్ అవ్వడం వల్ల ఏముండదండి. ఏమ్మా సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తామండి. ఏదో 2-3 చూపించేసి స్టోర్కి వచ్చిన తర్వాత కలెక్షన్ లేకుండా అలాని కాకుండా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట.
అది
ఇవి ఏంటంటే శారీస్ కంటే కూడా ఎక్కువ హాఫ్ శారీస్ బాగా యూజ్ చేస్తున్నారండి. లాంగ్ డ్రెస్సెస్ కూడా. ఈ శారీ చూడండి, లెవెండర్కి స్నఫ్ వచ్చి ఎంత బాగుందో చూడండి. శారీ హైలైట్ ఉంది. ఇలా
చాలా బాగుంది ఇది.
పళ్ళు కూడా చూసామంటే ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డాట్స్,
పళ్ళకి బార్డర్ అంతా. ఓకే,
పల్లకిలో పెళ్లి కూతురు కాన్సెప్ట్ అనమాట డిజైన్ కూడా.
కలర్ బాగుంది ఇది.
4195లో సూపర్ ఉంటుంది శారీ.
4195.
లేట్ చేయకుండా కడితే ఈ ప్యాటర్న్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళతో స్టార్ట్ అనమాట.
హైలైట్ అవుతుంది.
అసలు ఇంక ఇలా సెల్ఫ్ టిష్యూలో కావాలంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇవి కొన్ని మాత్రమే అండి శాంపిల్కి. ఇవన్నీ కూడా అవే కలెక్షన్స్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు నచ్చిన రేంజ్లో మనం వీడియో చేయడం జరుగుతుంది, కలెక్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే,
ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే Sakhi the house of Kanchi Weaves మనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది.
Sakhi the house of Kanchi weaves. And మనకి అందులో కూడా వీడియోలు వస్తుంటాయి.
అది
అండ్ మనకి సికింద్రాబాద్ లో ఉంటుందండి. మరి అంటే హైదరాబాద్ లో చెప్తున్నా, సికింద్రాబాద్ లో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, ఇక్కడ ఏఎస్ రావు నగర్ లో ఒకటి, అండ్ తర్వాత విజయవాడ, అటు
Mangalagiri, Guntur, KP Kukatpally, Patny centre, AS Nagar.
ఇది ఏఎస్ రావు నగర్. సో చూసారు కదా. అండ్ ఈ రోజు అయితే కొన్ని అంటే కొంత కలెక్షన్ చూపించాను, జస్ట్ స్టోర్ షాప్ టూర్ లాగా అన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్ గా ఇంకా ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు షేర్ చేసేస్తాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.